ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇక్కడ గుళ్ళు కొంచెం వెరైటీగా ఉన్నాయి, అదొకసారి చూద్దాము. అంటే మన సైడు తెలంగాణలో ఒక రకం, తెలంగాణ ఏపీలో ఒక రకంగా ఉంటాయి ఉన్నాయి, ఇక్కడ ఒక రకంగా ఉన్నాయి. ఓ చిన్న గుడి ఉంది ఇక్కడ, కట్ట చెరువు ఉంది, ఇది చెరువు పక్కనే కట్ట. ఏం గుడి, శివుడి గుడి గుడి ఉన్నట్టుంది. ఉత్సవాలు ఇక్కడ కూడా మంచిగా పూజ, శివుని గుడి. ఆహా, ఓం నమ శివాయ, జై శ్రీరామ్. శివుని గుడి ఇది. ఇక్కడ ఏదో పూజ జరిగినట్టుంది శివరాత్రి రోజున. కాకపోతే గుడి వెరైటీ ఉంది, బాగుంది, కానీ బాగుంది. చెరువు, అక్కడ ఇండ్లు ఉన్నాయి. ఆ ఇల్లు కూడా డిఫరెంట్గా కడతారు ఇక్కడ. ఇది చెరువు. ఛత్తీస్గఢ్లో కూడా చెరువులు ఉన్నాయి, కాకపోతే ఇది ఇప్పుడు కట్టింది కావచ్చు. చెరువు ఉంది. మరి ఇక్కడ ఏదో ఉత్సవాలు జరిగినట్టున్నాయి. ఇక్కడ మంచిగానే ఉత్సవాలు జరిగినాయి, ఇక్కడ స్నానాలు చేసినట్టున్నారు. శివరాత్రి రోజున జరిగినట్టుంది. ఇక్కడ చెరువు ఉంది కానీ చెరువును అంతా అవతల చేపల చేపల చెరువు అవి అది చేసిర్రు మొత్తం. ఈ చెరువులో మళ్ళీ కట్టలు పోసిర్రు, మళ్ళీ చిన్న చిన్న చెరువులు చేసిర్రు, మళ్ళీ చేపల చేపల చెరువు లెక్క చేసిర్రు ఏమో మరి. ఓకే, పోదామా ఇక ముందుకు సాగుదాము.